టాలీవుడ్లో మలయాళ హీరోయిన్లకి ఎప్పుడూ ఒక స్పెషల్ ప్లేస్ ఉండనే ఉంటుంది. కేరళ గ్లామర్ తెలుగు సినిమాల్లో తరచూ తళుక్కున మెరుస్తూనే ఉంటుంది. రీసెంట్ డేస్లో అలా క్లిక్ అయిన ఫేసే కళ్యాణి ప్రియదర్శన్. ఆమె రూట్లో అనుపమ కూడా మరోసారి జిగేలుమంటారా? రీసెంట్గా పరదాతో సూపర్ సక్సెస్ అయ్యే ప్రయత్నం చేశారు అనుపమ పరమేశ్వరన్. కొంతమందికి సినిమా నచ్చినా థియేటర్స్లోకి మాత్రం జనాలు రాలేదు. రివ్యూస్ అద్భుతంగా ఉంటాయి, వాటిని చూసే సినిమాకు వెళ్ళండి అని ప్రీ రిలీజ్ టైంలో అనుపమ చెప్పిన మాటలకు అర్థం లేకుండా పోయింది. ఆ సినిమా పెద్దగా బాక్సాఫీస్ దగ్గర సందడి చేయకపోయినా నెక్స్ట్ కిష్కిందపురి మీద గట్టి హోప్స్ పెట్టుకున్నారు ఈ లేడీ. చిన్నతనం నుంచి తనకు హారర్ సినిమాలంటే ఇష్టమని, ఇప్పుడు కిష్కిందపురి అలాంటి సినిమానే అంటున్నారు. రీసెంట్ టైమ్స్లో పర్ఫెక్ట్ మూవీ కోసం అనుపమ ట్రై చేస్తుంటే సైలెంట్గా వచ్చి సక్సెస్ అయ్యారు కళ్యాణి ప్రియదర్శి. కొత్త లోక మూవీ సూపర్ సక్సెస్ కావడంతో కళ్యాణి ఆనందానికి అవధులు లేవు. మంచి కంటెంట్ ఇస్తే ప్రేక్షకులు ఆదరిస్తారు అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అంటున్నారు కళ్యాణి. తనను ఫస్ట్ నుంచి తెలుగు ప్రేక్షకులు చాలా బాగా ఆదరించారని చెప్పారు. తనపై మొదటిగా ప్రేమ చూపించింది తెలుగు ఆడియన్సే అన్నారు. తెలుగులో మంచి సినిమా చేయాలని చాన్నాళ్లుగా అనుకుంటున్నానని, పర్ఫెక్ట్ కథ దొరకలేదని చెప్పారు కళ్యాణి.